లోక్సభ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని లోక్సభలో విపక్ష నేత, కాంగ్రెస్ అగ్ర నాయకుడు రాహుల్ గాంధీ ఆరోపించారు. ఢిల్లీలో జరిగిన ఏఐసీసీ లీగల్ సెల్ సదస్సులో ఆయన మాట్లాడారు. కేవలం 15 సీట్లతోనే మోడీ ప్రధాన మంత్రి అయ్యారని అన్నారు. ఆయన 15 సీట్లు లేకుంటే వాళ్లకు అధికారం దక్కేదే కాదన్నారు. దేశంలో ఎన్నికల వ్యవస్థ చచ్చిపోయిందని ఫైర్ అయ్యారు. ఎన్నికల కమిషన్ ఉనికిలో లేదని, ఇది నిజమని చెప్పేందుకు తన వద్ద 100 రుజువులు ఉన్నాయని చెప్పారు. ఈ ఆధారాలు సాధించేందుకు 6 నెలల పాటు పనిచేశామని రాహుల్ చెప్పారు. కొన్ని రాష్ట్రాల్లో తమకు ఒక్క సీటు రాకపోవడం, ఒకే పార్టీ అనేక సీట్లు గెలుచుకోవడం వెనుక పెద్ద మతలబే ఉందన్నారు. లోక్సభ ఎన్నికలు ఎలా హైజాక్ అయ్యాయో చెప్తానన్నారు. ఓ సెగ్మెంట్లో 6.5 లక్షల మంది ఓటర్లు ఓటు వేశారని, అందులో 1.5 లక్షల మంది నకిలీ వారని అన్నారు. ఈసీ తమకు ఓటర్ల లిస్టు ఇవ్వడం లేదని, అయినా తాము సేకరించామని, రాబోయే రోజుల్లో ఇవన్నీ బయటపెడతామని రాహుల్ గాంధీ చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో రిగ్గింగ్ ఎలా జరిగిందో అన్నీ వివరిస్తామన్నారు. ఈ విషయాల్లో నిప్పుతో చెలగాటం ఆడుతున్నామనే విషయం మాకు తెలుసని రాహుల్ చెప్పారు. రఫేల్ డీల్ లో పీఎంఓతో పాటు ఎన్ఎస్ఏ జోక్యం చేసుకుందని ఆరోపించారు. వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న తనను బెదిరించేందుకు బీజేపీ అగ్రనేత అరుణ్ జైట్లీ మనుషులను పంపారంటూ రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ పోరాడుతున్న మీపై చర్య తీసుకోవాల్సి ఉంటుందని వారు తనతో చెప్పినట్లు రాహుల్ తెలిపారు. గుజరాత్ ఎన్నికలు తనకు ఎప్పటికీ అనుమానమేనని రాహుల్ గాంధీ అన్నారు. తన అనుమానం ఇప్పటిది కాదని 2014 నుంచే ఉందని చెప్పారు. వరుసగా భారీ విజయాలు సాధించగల సామర్థ్యం ఎలా అనేది సందేహంగా ఉండేదన్నారు. అప్పట్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేకపోవడం తనకు ఆశ్చర్యం కలిగించిందని చెప్పారు. తాము ఏది మాట్లాడినా రుజువులు, ఆధారాలు అడుగుతున్నారని, ఇప్పుడు చెబుతున్నాం అణుబాంబు లాంటి ఆధారాలున్నాయని చెప్పారు. మహారాష్ట్రలో ఏదో జరిగింది. లోక్సభలో మేము ఎన్నికల్లో గెలిచాము. ఆపై 4 నెలల తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఓడిపోలేదు. మేము తుడిచిపెట్టుకుపోయాం. మూడు బలమైన పార్టీలు ఆకస్మికంగా అదృశ్యమయ్యాయి. ఎన్నికల దుర్వినియోగం ఎలా జరిగిందనేది తెలుసుకునేందుకు ప్రయత్నించాం. దాని మూలాలు మహారాష్ట్రలో బయటపడ్డాయి. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు మధ్యన కోటి మంది కొత్త ఓటర్లు పుట్టుకొచ్చారు. కొత్తగా ఎన్ రోల్ అయిన సెగ్మెంట్లో బీజేపీ గెలుచుకుంది. మోసం జరిగిందనేందుకు ఇదే పెద్ద ఉదాహరణ. తమ దగ్గర కచ్చితమైన రుజువులు ఉన్నాయి అని రాహుల్ చెప్పారు. ఇది దేశద్రోహం కంటే తక్కువ కాదన్నారు. మీరు ఎక్కడ ఉన్నా, మీరు పదవీ విరమణ చేసినా మేము మిమ్మల్ని వదలం అని అన్నారు.
శుక్రవారం జరిగిన ఓ కార్యక్రమంలో రాహుల్ మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్పై విమర్శలు గుప్పించిన విషయం తెలిసిందే. భాజపా కోసం ఈసీ ఓట్ల చోరీకి పాల్పడుతోందని ఆరోపించిన ఆయన దాన్ని రుజువు చేసేందుకు తమ వద్ద అణుబాంబు లాంటి ఆధారాలున్నాయని అన్నారు. కాగా ఈ ఆరోపణలను ఈసీ తీవ్రంగా ఖండించింది. అవన్నీ నిరాధార ఆరోపణలేనని, రాహుల్ లాంటివారు చేస్తున్న బాధ్యతారహిత వ్యాఖ్యలను పట్టించుకోనక్కర్లేదని తెలిపింది.